Guntur లో ఒక బట్టల దుకాణానికి వెళితే వీళ్ళందరూ నన్ను గుర్తుపట్టి ఎంతో ఆప్యాయంగా మాట్లాడారండి. అలాగే నాకు ఒక చిన్న చిరుకానుకైతే ఇచ్చారండి. World Traveller అనే కార్డు హోల్డర్ ఇచ్చారండి. మీరు ఇలాగే ప్రపంచ దేశాలు ఎన్నో తిరగాలి, మాకు చూపించాలి, మేము చూడలేని ప్రాంతాలకు కూడా మీరు వెళ్ళి చేస్తున్నారు, నిజంగా చాలా గర్వంగా ఉందని చెప్పారు. ఆ మాటలు వింటే ఏంటి నేను చెప్పే మాటలు వీడియోలో వీళ్ళు నాకు చెప్తుంటే నాకు ఆశ్చర్యంగా అనిపించింది. అప్పుడు అర్థమైంది, Ram The Traveller అంటే నేను ఒక్కడనే కాదండి, నా ద్వారాగా ఎంతోమంది ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నారు. దాంట్లో ఒక భాగమైనందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఇలాగే ఆగిపోక ముందుకు సాగిపోవాలి. ఆగండి ఆగండి, ఇంకా అవ్వలేదు. వాళ్ళు ఇచ్చిన ఆ బహుమతి ఏదైతే ఉందో అది కార్డు హోల్డరు, World Traveller అనేది. మరి దాంట్లో కార్డు రావాలి కదా, అప్పుడే పరిపూర్ణత చేకూరుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఒక షాప్కి అయితే వెళ్ళాను Guntur లో. అక్కడ ఒక కార్డు అయితే డిజైన్ చేపించి చేశానన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. ఇంతకీ కార్డులో మెసేజ్ ఏం రాయించానంటే, ఆ కార్డు హోల్డర్లో పెట్టేసి నా బ్యాగ్కి తగిలిస్తా కదండి, అప్పుడు నా బ్యాగ్ ఒకవేళ ఎక్కడైనా మర్చిపోయినా ఈ కార్డు పైన ఉన్న నా ఇన్స్టాగ్రామ్ ఐడి, నా మెయిల్ ఐడికి సంప్రదించి నా బ్యాగ్ నాకు తిరిగి అప్పగించవచ్చు. దయచేసి నేను చేసే ఈ ప్రయాణంలో మీరు నాకు సపోర్ట్ ఇవ్వగలరండి, ఈ బ్యాగ్ నాకు అందజేసి అని చెప్పి మెసేజ్ అయితే రాయించాను. మన వాళ్ళు ఇచ్చిన ఆ ఐడి కార్డ్ హోల్డర్ని ఈ విధంగా అయితే మార్చేశానండి. చాలా బాగుంది కదా. మీలో ట్రావెలర్స్ ఎవరైనా ఉంటే కనుక ఇట్లాంటి ఐడి కార్డ్ హోల్డర్స్ని పెట్టుకొని దాంట్లో ఒక కార్డు పెట్టుకోండి. ఎప్పుడైనా మీ బ్యాగ్ పోయినా మీకు తిరిగి ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నేను ఈ కార్డు చూసినప్పుడల్లా నాకు మీరంతా గుర్తుకొస్తారు. ఎప్పటికీ మర్చిపోలేని మిత్రులారా, మళ్ళీ కలుద్దాం.